హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి kothimeera pachadi అండి. పర్ఫెక్ట్ కొలతలతో అన్నీ కూడా ఉప్పు, కారం, పులుపు సరిపడగా ఉండి కమ్మగా ఉండే కొత్తిమీర చట్నీ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఈజీగా ఇంత సింపుల్ అనుకునే విధంగా కొత్తిమీర చట్నీ అయితే చేసేసాను. ఇది రైస్, రోటీ, చపాతీల్లో కూడా బాగుంటుంది. నేను ఇక్కడ వేడి వేడి రైస్లోకి అయితే వంకాయ వేపుడుతో తినేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు ఇది వేడి వేడి రైస్లోకి మనం ఏదైనా సైడ్ డిష్తో తిన్నట్టయితే అసలు ఒక్క ముద్ద కూడా మిగల్చమండి, నిజంగా మిగల్చమన్నమాట. అంత రుచిగా అద్భుతంగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా అయితే 10 పండుమిర్చి తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి ఉంచానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి పండుమిర్చిని యాడ్ చేశాను. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసి ఇదంతా కొద్దిగా వేగిన తర్వాత మంచిగా వేపుకోవాలండి. ఇదంతా వేగిన తర్వాత ఒక మీడియం సైజు వంకాయనైతే శుభ్రంగా కడిగి తరిగి ఈ విధంగా వేసానండి. కొంచెం వంకాయ ముక్కలు పచ్చిమిర్చి వేగిన తర్వాత దీనిలో టమాటోలు ఒక 2 మీడియం సైజు టమాటోలు శుభ్రంగా కడిగి కట్ చేసి యాడ్ చేశానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి 2 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మగ్గనిచ్చేయాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ముక్కలంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి 3 టైమ్స్ కడిగి కట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ మగ్గిపోయిన టమాటోలో ఈ కొత్తిమీర యాడ్ చేసేసి ఒక్క నిమిషం పాటు అండి, మరీ బాగా మగ్గనివ్వకూడదు అనమాట. మగ్గితే అంత బాగుండదండి. కొంచెం కచ్చపచ్చగా అటు ఇటు కదుపుతూ ఫ్రెష్గా ఉండగానే, అంటే మరీ మాడిపోకుండా అలాగని రంగు మారిపోకుండానే మనం కొత్తిమీరని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయకి తక్కువ అండి, చింతపండు కూడా యాడ్ చేసేసాను. ఇదంతా మిశ్రమం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇదంతా కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసి సరిపడినంత ఉప్పు కల్లులు వేసి ఒక 5-6 వెల్లుల్లి కూడా యాడ్ చేసేసానండి. కచ్చా పచ్చాగా పచ్చడి అయితే రోటి పచ్చడిలాగా చేసేసానండి. దీనికి మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి వెల్లుల్లి, పోపులు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసానండి. ఇదంతా తర్వాత నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇదంతా కూడా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న kothimeera pachadiలో యాడ్ చేయటమేనండి. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి, ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.